Hi hello welcome back to Karishma's kitchen arts and craft. నేను మీ కరిష్మా. ఈరోజు నేను మీ అందరి కోసం మరొక న్యూ వ్లాగ్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్టయితే రెడ్ కలర్లో ఉండేటువంటి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలానే పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలా చేసినప్పుడు మాత్రమే నేను పెట్టేటువంటి ప్రతి ఒక్క వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. Okay friends, let's get started. ఏంటి ఇక్కడ బయట మొత్తం కూడా చూపిస్తుంది అని చెట్లు ఇవన్నీ అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మీ అందరికీ తెలుసు కదూ, మా ఫ్రెండ్ భార్గవి వాళ్ళ పాప annaprasana function కి మేము వాళ్ళ ఊరు వెళ్తున్నాము ఫంక్షన్ కోసం అని చెప్పేసి. అందుకని చెప్పేసి వెళ్ళేటప్పుడు దారిలో పంట పొలాలు అన్నీ కూడా ఉంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా, అంటే నాకైతే ఇష్టము ఇలా చూడాలి అన్నట్టయితే పంట పొలాలు ఇలాగా, నాలాగా ఇంకెవరికైనా ఇష్టం ఉంటే గనక వాళ్ళు చూస్తారు కదా అని చెప్పేసి నేను ఇవన్నీ కూడా మీ అందరి కోసం చూపిస్తున్నాను. చూడండి, నేను ఊరు వెళ్ళేటప్పుడు వాళ్ళ ఊరికి ఇదంతా కూడా ఇలా పంట పొలాలు అన్నీ కూడా చాలా చల్లగా ఉంది వాతావరణం కూడా. అలానే ఈ పంట పొలాలు మధ్యలో నుంచి ఇలా వెళ్ ఉంటే చాలా బాగుంది. అంటే సిటీ లైఫ్లో ఉండే వాళ్ళు సడన్గా పల్లెటూరుకు వచ్చి ఈ వాతావరణం అంతా చూస్తూ ఎంజాయ్ చేయాలంటే చాలా ఇష్టపడుతుంటారు కదా. నాకు కూడా అలానే అనిపిస్తుంది. మనం డైలీ సిటీలో ఉండే వాళ్ళకైతే ఇలాంటి పంట పొలాలు ఇవన్నీ కూడా మనం చాలా మిస్ అయిపోతూ ఉంటాము. ఎప్పుడన్నా ఇలా వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. అదే పల్లెటూరులో ఉన్న వాళ్ళైతే ఒకవేళ సిటీకి వస్తే వాళ్ళకి ఏమన్నా అవసరం ఉన్నప్పుడు అలా వస్తూ ఉంటారు కదా కొనుక్కోవటానికి, అప్పుడు వాళ్ళకు కూడా కొంచెం బాగుంటుంది హ్యాపీగా. నాకైతే గనక ఇలా చూడటము పంట పొలాలు ఇవన్నీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, ఇవన్నీ కూడా చెట్లు, మొత్తం పంట పొలాలు మొత్తం మీ అందరికీ చూపిస్తున్నాను. కాలువలు అన్నీ కూడా చూపిస్తున్నాను. ఇదంతా కూడా వాళ్ళ ఊరికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఉండేటువంటి దారి ఈ విధంగా అంతా ఉంటుంది. చూడండి, ఇక్కడ మేము వాళ్ళ ఊరికి వెళ్ళేటప్పుడు అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఏదన్నా తీసుకెళ్తే బాగుంటుంది కదా ఫ్రూట్స్ అని చెప్పేసి కార్ ఇక్కడ ఆపాము. కార్ ఆపేసి ఫ్రూట్స్ అవి తీసుకుంటున్నాము. చూడండి, ఇక్కడ జామకాయలు చూడండి ఎంత బాగా కట్ చేసి పెట్టారో, లోపల పింకిష్ కలర్లో చాలా బాగున్నాయి కదా ఈ జామకాయలు చూడటానికి. టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉన్నాయండి. అలానే ఇక్కడ యాపిళ్ళు, సీతాఫలాలు అన్నీ కూడా ఉన్నాయి. అవే మీ అందరికీ చూపిస్తున్నాను. ఇక్కడ మేము ఫ్రూట్స్ తీసుకుంటున్నాము, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి. ఇక్కడ చూడండి, సీతాఫలాలు చాలా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి కదూ, అదే మీ అందరికీ అక్కడ నేను చూపిస్తున్నాను. పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మొత్తం అంతా కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఈ ఫ్రూట్స్ దగ్గర ఆపాం కదా, అందుకని మీ అందరికీ చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి వీడియో అనేది తీశాను.
ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా పెట్టేసి అమ్ముతున్నారు వాళ్ళు. యాపిల్స్, దానిమ్మలు, సీతాఫలాలు అన్నీ. చూడండి ఇక్కడ మా చిట్టి తల్లి శంషిక వచ్చేసింది. చూడండి అన్నప్రాసనం, తను ఇక్కడ బుక్ పట్టుకుంటుంది. చూడండి చాలా బాగుంది కదా, క్యూట్గా ఎల్లో కలర్ గౌన్లో చాలా క్యూట్గా అనిపిస్తుంది. మీ అందరూ తన్ని చూసే ఉంటారు వీడియోస్లో. అంటే నేను వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు తీశాను కదా వీడియోస్, ఆ వీడియోస్లో మీ అందరూ చూశారు కదా తనని. ఆ పాపదే అన్నప్రాసనం ఫంక్షన్కి వెళ్ళాము, చాలా బాగుంది తను. మేమైతే ఫంక్షన్లో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ ఊరు మీ అందరికీ జస్ట్ కొద్దిగా వీడియో అనేది తీసి చూపిస్తున్నాను. అంటే అక్కడ సైడ్ ఎలా ఉంది వాళ్ళ ఊర్లో లోపల ఎంటర్ అయ్యేటప్పుడు అదంతా తీసాను, అది కూడా మీ అందరికీ చూపిస్తున్నాను. ఇంకా పల్లెటూరు అంటే మనకు తెలుసు కదూ, అన్నీ ఉంటాయి. చూడండి చాలా బాగుంది కదూ ఊరు. ఇక్కడ మందారం పువ్వు చెట్టు ఉంది కదూ, ఇదే వాళ్ళ ఇల్లు. మందారం చెట్టుకి పువ్వులు చాలా బాగున్నాయి కదూ, అందుకని చెప్పేసి మేము వాళ్ళని అడిగి, అంటే మా ఇంట్లో ప్లేస్ ఉంది కదా మేము కూడా ఆ చెట్టు నాటుకుందాం అని చెప్పేసి వాళ్ళని అడిగితే చాలా కొమ్మలు అనేవి వాళ్ళు కట్ చేసి ఇచ్చారు. చూడండి కార్లో నేను వెనక డిక్కీలో వేశాను ఈ మందారం పూలు కొమ్మల్ని. చూడండి ఇక్కడ ఫ్లవర్ మీ అందరికీ చూపిస్తున్నాను, ఈ కలర్లో ఉంటుంది ఫ్లవర్, చాలా బాగుంది కదూ ఫ్లవర్. అందుకని చెప్పేసి ఈ కొమ్మలు అడిగితే, ఒక కొమ్మ అడిగితే వాళ్ళు చాలా కొమ్మలు ఇచ్చారు. మా ఇంట్లో చాలా ప్లేస్ ఉంది కదూ నాటుకుందాంలే అని చెప్పేసి ఇంకా అలా వెళ్తున్నాం మేము ఇక్కడ డిక్కీలో వేసుకొని. చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదూ చిన్న చిన్ని ఫ్లవర్స్, అవి కూడా చూడటానికి చాలా బాగున్నాయి కదూ, అందుకనే మీ అందరికీ అక్కడ నేను చూపిస్తున్నాను ఆ ఫ్లవర్స్ బాగున్నాయి కదా అని చెప్పేసి. ఇలా మేము వాళ్ళ ఊరు వచ్చాము, ఫంక్షన్ కోసం ఎంజాయ్ చేసాం. చూడండి ఇక్కడ గొర్రెలు అవన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా పల్లెటూరు అంటే మనకు అన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా, చాలా హ్యాపీ అనిపించింది. అంటే సిటీస్లో ఇట్లా చూడటానికి మనకు అస్సలు కుదరదు, అందుకని చెప్పేసి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది మొత్తం అంతా కూడా. అసలు ఆ రోజు చాలా కూల్గా ఉంది వెదర్ వచ్చేసరికి. ఇలా పంట పొలాల్లో నుంచి వెళ్తూ ఉంటే ఎంతో హ్యాపీగా అనిపించింది. ఆ వాతావరణంలో గ్రీనరీ మొత్తం కూడా full of greenery, సూపర్గా ఉంది చూడటానికి. చూడండి ఇక్కడ వాటర్ కూడా కనిపిస్తున్నాయి కదూ, అదే మీ అందరికీ అక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి నాట్లు వేశారు వాళ్ళు, దగ్గర నుంచి కూడా మీ అందరికీ చూపిస్తున్నాను. చాలా బాగుంది కదూ పంట పొలాలు. ఎలాగో ఇక్కడ దాకా వచ్చాం కదా ఫంక్షన్కి అని చెప్పేసి మా పొలాలు కూడా ఉన్నాయి. అంటే మేము మా పొలాల్ని కౌలుకి ఇచ్చేసాము, అందుకని చెప్పేసి మా పొలాల్ని కూడా ఒకసారి చూసి వెళ్దాంలే ఇంటికి అని చెప్పేసి మేము మా పొలాల వైపు కూడా వచ్చాము. చూడండి ఇక్కడ కొంగలు చూడండి ఆ పంట పొలాల్లో ఎగురుతూ కనిపిస్తున్నాయి కదూ, చాలా బాగున్నాయి అవి చూడటానికి కూడా. కొంగలు అక్కడ చాలా ఉన్నాయి. ఇదంతా కూడా మీకు చూపిస్తున్నాను. ఇటు సైడ్ మొత్తం కూడా మా పొలాలు వెళ్ళేటువంటి రూటు మొత్తం మీకు చూపిస్తున్నాను. అక్కడ కొంగలు అవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఇదే మా పొలం. ఇది వచ్చేసరికి పత్తి వేశారు. ఇదంతా కూడా మాదే పొలము. మొత్తం కూడా మీ అందరికీ చూపిస్తున్నాను. చాలా బాగుంది. నేనైతే చాలా డేస్ తర్వాత వచ్చాను. మేబీ నేను last year two thousand nineteen December మంత్లో నేను వెళ్ళాను ఇక్కడికి పంట పొలాలు. అప్పుడు ఇక్కడ వచ్చేసరికి వరి వేశారు. అటు సైడ్ వచ్చేసరికి అంటే ఇంకా మాకు ఉన్నాయి, ఇక్కడే కాకుండా ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకో పొలం కూడా ఉంది. అక్కడ ఒక వచ్చేసరికి మిర్చి పంట వేశారు. ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా పత్తి వేశారు. ఇదంతా కూడా మా పొలమే, కౌలకి ఇచ్చేసాము. చూడటానికి చాలా బాగుంది కదా గ్రీనరీ అంతా కూడా, అందుకని చెప్పేసి మీ అందరికీ చూపిద్దాం మా పొలం కూడా ఎలా ఉంటుందో అని చెప్పేసి మొత్తం అంతా కూడా మీ అందరికీ చూపిస్తున్నాను. మొత్తం చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది చూడటానికి. అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదూ పొలాలు అవన్నీ చూడటానికి, అలా అందుకని చెప్పి మీ అందరి కోసం నేను చూపిస్తున్నాను. కూల్ వెదర్లో ఇలా full of greenery చూస్తూ ఎంజాయ్ చేయడం అంటే నాకైతే చాలా ఇష్టం, చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఫుల్ ఎంజాయ్ చేశాను నేను ఆ రోజు వచ్చేసరికి. మేము ఆ రోజు శంషిక ఫంక్షన్కి ఫ్రూట్స్ అవి అంటే వెళ్తున్నాం కదా అని చెప్పేసి జస్ట్ ఫ్రూట్స్ అవి తీసుకున్నాం. ప్లస్ ఫంక్షన్ కోసం పాపకి ఒక డ్రెస్ కూడా మేము తీసుకుని వెళ్ళాం. అదంతా నేను మీకు చూపించలేదు, జస్ట్ కొద్దిగా బిట్ మాత్రమే ఫంక్షన్లో యాడ్ చేశాను. ఎందుకంటే అందరూ వీడియోస్లో కనిపించడానికి ఇష్టపడరు కదా, అందుకని చెప్పేసి నేను కొద్దిగా బిట్ మాత్రమే మీ అందరి కోసం యాడ్ చేసి చూపించాను. పాప మాత్రం చాలా క్యూట్గా ఉంది కదూ, మీ అందరూ కూడా తనని బ్లెస్ చేయండి. చాలా బాగా జరిగింది ఫంక్షన్ వచ్చేసరికి, చాలా ఎంజాయ్ చేశాను నేను ఆ రోజు ఫంక్షన్లో. ప్లస్ నేను ఫంక్షన్ కోసం అని వచ్చాను, మెయిన్ థింగ్ అయితే నేను ఫంక్షన్ కోసం అని రావటం. కాకపోతే నేను మా పొలాలు కూడా చూస్తే బాగుంటుంది కదా, ఇంత దూరం వచ్చాం కదా అన్నట్టు ఇంకా మా పొలాల సైడ్ కూడా మేము వెళ్ళాము. మొత్తం అంతా కూడా నేను చూశాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడ నుంచి మొత్తం చూసిన తర్వాత ఇట్లా నేను వీడియోస్ అన్నీ తీసుకున్నాను, చూపిస్తామని చెప్పేసి వీడియోస్లో మొత్తం తీసుకొని ఇలా నేను వస్తున్నాను. ఇంకా కారు వచ్చేసరికి ఆ చివర ఆపాము, అక్కడికి వెళ్తున్నాము కారు దగ్గరికి. చూడండి కారు ఇక్కడ పెట్టేశాము, ఇంకా కారులో ఎక్కేసి మేము వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు ఇక్కడ కొండలు ఇవన్నీ కూడా ఉన్నాయి, చాలా బాగుంది కదా, అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా మేము ఎండ్ అవుతున్నాము అంటే ఆ ఊర్లో దగ్గర నుంచి, పొలాలు ఉండేటువంటి ఊర్ల దగ్గర నుంచి ఇంకా మేము మా ఇంటి వైపు వెళ్ళటానికని చెప్పేసి ఇంకా మేము ఆ ఊరు నుంచి బయలుదేరుతున్నాము. చూడండి దారిలో నేను వెళ్ళేటప్పుడు మొత్తం మీ అందరికీ చూపిస్తున్నాను. అదే అక్కడ సైడ్ ఎలా ఉన్నాయి, పల్లెటూర్లలో ఇల్లు ఎలా ఉన్నాయి అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వాళ్ళకి పెంచుకోవడానికి చాలా మంచిగా ఓపెన్ ప్లేస్ ఉంటే అంటే మొక్కలు పెంచుకోవడానికి అంతా ఓపెన్ ప్లేస్ చాలా ఉంటుంది. ప్లస్ బర్రెలు ఉంటాయి, కోళ్ళు పెంచుకుంటారు, చాలా చాలా బాగా వాళ్ళకి పెంచుకోవడానికి అంతా బాగుంటుంది. సిటీ లైఫ్లో ఉండే వాళ్ళకి ఏంటంటే అవేమీ ఉండదు అవకాశం అనేది. అందుకని చెప్పేసి ఈ వీడియోలో పల్లెటూరి వాతావరణం కూడా ఎలా ఉంటుందని చెప్పేసి మొత్తం అంతా కూడా నేను తీశాను. చూడండి ఇక్కడ మొత్తం అంతా కూడా ఇలా ఉంది ఈ ఊర్లో అయితే. ఇల్లు మొత్తం పొలాలు చాలా చక్కగా ఉంది చూడటానికి.
ఇక్కడ నేను మీ అందరికి అదే చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అనేది మీ అందరికీ నచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీలో ఎవరికైనా ఈ వ్లాగ్ అనేది నచ్చింది అని అయితే కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేటప్పుడు త్రీ ఆప్షన్స్ వస్తాయండి. త్రీ ఆప్షన్స్లో ఆల్ అనేటువంటి ఆప్షన్ కనుక మీరు క్లిక్ చేసినట్టయితే నేను పెట్టేటువంటి ప్రతి ఒక్క వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. Okay friends, bye bye, take care. మరొక వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. Bye friends.